హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sweet stop style Karachi halwa. అచ్చం స్వీట్ స్టాప్ స్టైల్లో లాగే కరాచీ హల్వా రావాలి అంటే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎగ్జాక్ట్గా అలాగే వస్తుంది. అది కాక మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ వన్ కప్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నా. క్వాంటిటీతో చెప్తాను ఏమేమి ఎంత క్వాంటిటీ తీసుకోవాలో నోట్ చేసుకోండి. వన్ కప్ కార్న్ఫ్లోర్కి టూ కప్స్ వాటర్ తీసుకొని బాగా దీన్ని ఏమీ ఉండలు లేకుండా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, స్పూన్తో అయినా మిక్స్ చేసుకోండి. ఏమీ ఉండలు లేకుండా ఇట్లా వాటర్ లాగా వచ్చేలాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి one tablespoon ghee add చేసుకొని ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి తినేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయి. పచ్చివి యాడ్ చేసామంటే మెత్తగా కొంచెం లైట్గా మెత్తగా ఉంటాయి. నేను ఇక్కడ వచ్చేసి బాదం కాజుని తీసుకున్నా. మీకు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, పిస్తా, కిస్మిస్, ఏవైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ టూవే తీసుకున్నాను. అండ్ ఇదే కడాయిలో ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాం. పాక ముందు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా. వన్ కప్ కార్న్ఫ్లోర్కి త్రీ కప్స్ ఆఫ్ షుగర్ అయితే పడుతుంది. And one cup water add చేసి దీన్ని అంతా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మనం షుగర్ అనేది మనకి బాగా కరిగే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి, కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మీకు మరీ స్వీట్ ఎక్కువవుతుంది త్రీ కప్స్ అంటే కొంచెం తగ్గించుకోండి. బాగా స్వీట్ తినే వాళ్ళకైతే ఇది ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. ఇక్కడ షుగర్ అంతా చూడండి ఇప్పుడు బాగా కరిగిపోయింది. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు ముప్పావు క్వాంటిటీ వరకు తీసి పక్కన పెట్టుకోవాలి మనం షుగర్ ఏదైతే ఉందో అది. ఇదంతా పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా షుగర్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ మిక్స్, అది యాడ్ చేయాలి. మనం ఇప్పుడు యాడ్ చేసేటప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి, లేదు అంటే కార్న్ఫ్లోర్ అంతా అడుక్కు వెళ్ళి అక్కడ చేరుకుపోతుంది. ఒకసారి కలిపామంటే మళ్ళీ ఈవెన్గా వచ్చేస్తుంది. మనం వన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయొచ్చు ఈ ప్రాసెస్ అంతా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేయండి. చూడండి ఇట్లా మనం తిప్పుతూ ఉంటే ఏం ఉండలు లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ కొంచెమే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. మనకి బాగా స్మూత్గా మనకి ఇట్లా తినేటప్పుడు సాగుతూ ఉండాలి అంటే ఇట్లా ఎక్కువసేపు మనం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది ఇది మొత్తం ఇట్లా కలుపుతూ ఉండటానికి. ఇక్కడ నేను చూడండి వన్ టేబుల్ ఒక one tablespoon sugar syrup వేస్తున్నా. అండ్ అది కొంచెం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇట్లా రెండు యాడ్ చేస్తూ ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి కూడా పడుతుంది దీంట్లోకి.
ఇట్లా రెండు ఈవెన్గా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. మనం నెయ్యి యాడ్ చేసినా అబ్జర్వ్ చేసుకోకుండా బయటకే వచ్చేస్తుంది అని అనుకుంటే అప్పుడు మీరు నెయ్యి వేయడం ఆపేసేయవచ్చు. ఇంకా నెయ్యి వేసినా అది పీల్చుకోదు కాబట్టి. ఇక్కడ అట్లా ఒక మినిమం ఒక ఫోర్ టైమ్స్ అట్లా యాడ్ చేయండి. మనం మీరు తీసుకున్న షుగర్ సిరప్ అంతా అంత క్వాంటిటీ ఫోర్ టైమ్స్ వచ్చేలాగా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఫైనల్గా ఇట్లా కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడ్డప్పుడు మొత్తం మన షుగర్ సిరప్ కూడా అయిపోయిన తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ ఒక just half tablespoon food colour, red food colour add చేస్తున్నా. మీరు ఆరెంజ్ ఫుడ్ కలర్, గ్రీన్ ఏదైనా యాడ్ చేసుకోండి, మీ చాయిస్. ఇక్కడ ఇలా యాడ్ చేసిన తర్వాత ఫుడ్ కలర్ అంతా కలిసేలాగా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాము కదా పక్కన డ్రై ఫ్రూట్స్, అవి హాఫ్ వరకు వేసుకో యాడ్ చేసుకోండి. ఫుల్గా యాడ్ చేయకండి, ఇంకొక హాఫ్ మనం పైన యాడ్ చేసుకుందాం. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇక్కడ మనకి ఎప్పుడైతే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందో, అలా కాకపోయినా కొంచెం ఇలా తీసుకొని ఇట్లా తీ ఇట్లా ఇట్లా పీ సాగుతుంది అనుకో, మనం ఇట్లా తీస్తున్నప్పుడు చేతిలోకి తీసుకొని అప్పుడు మనది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఫైనల్గా మనం దించే ముందు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్నాము అంటే మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్ అవ్వకుండా ఉంటుంది. అది కాక మనం కరాచీ హల్వా తినేటప్పుడు కొంచెం లైక్ లెమన్ ఫ్లేవర్ మనకి తగులుతుంది కదా, అలా బాగా ఉంటుంది. ముందుగా ఒక ట్రే తీసుకొని అందులోకి నేను ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. ఆయిల్ నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాను. మీ ఇష్టం ఏదైనా అప్లై చేసుకొని నెయ్యిని అప్లై చేస్తే బాగుంటుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం పైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకు నచ్చిన షేప్లో నచ్చిన పీసెస్లా కట్ చేసుకోవడమే. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ. కాకపోతే కొంచెం time taking process, quantity and and మనకి క్వాంటిటీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా తక్కువ ఉంటాయి దీంట్లో యాడ్ చేయడం వల్ల యాడ్ చేసేవి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఈ కరాచీ హల్వా ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా మీకు కొత్త కొత్త రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.